మరి మీరు ఎంత అదృష్టవంతులంటే చాలా గ్రామాల్లో చూస్తున్నాం, కానీ మీకు ఉన్నటువంటి ఈ యొక్క సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్స్ కొంతమంది మాత్రమే ఉంటారు. నేను అది గుర్రం శ్రీధర్ రెడ్డి గారి విషయంలో నేను ఘంటాపథంగా చెప్పగలను. మీరు you have to utilize him. మీరు ఆయన్ని ఉపయోగించుకుని మీ హైట్స్కి ఎదగాలి. ఇప్పుడు చిన్నప్పటి నుంచి ప్రతి దాంట్లోనూ సర్వీస్ మైండ్ చాలామంది తక్కువగా ఉంటుంది, డాక్టర్స్లోను, లాయర్స్లోను, పోలీస్ ఆఫీసర్స్లోను కూడా. మరి మనం వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని we have to grown up. మనకి ఏమీ అవసరం లేదు, మన మెంటల్ స్టెబిలిటీ కరెక్ట్గా ఉండాలి. మెంటల్ స్టెబిలిటీ ఎప్పుడు పాజిటివ్ వైబ్స్తో వెళ్తూ ఉండాలి. పాజిటివ్ వైబ్స్, స్పోర్ట్స్లో మీరు స్పోర్టివ్ మైండ్తో ఉండాలి. ఓటమి గెలుపు అనేది సహజం. అది ప్రతిదాన్ని ఈక్వల్గా తీసుకోగలిగి ఇంకా హైట్స్కి వెళ్ళగలిగేటువంటి స్థితిలో మీరు మొత్తం అంతా ఆరోగ్యానికి మీకు వేరే భద్రారెడ్డి గారు చెప్పినట్టు వేరే ప్రోటీన్ ఫుడ్ పెద్ద కాస్ట్లీదేం మన అవసరం లేదు. మనకి అందుబాటులో ఉన్నాయి తీసుకుని మనం హెల్తీగా ఉండటం నేర్చుకోవాలి. అదే దాంతోపాటు moral values, ethical values, moral values అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఇది చదువుతో పాటు వాల్యూస్ కూడా మనం నేర్చుకుంటూ ఉండాలి. కొన్ని ఎక్వైర్డ్ ఉంటాయి, కొన్ని పుట్టుకతో వస్తాయి. పుట్టుకతో వచ్చినవి మనకి పర్వాలేదు, డిఎన్ఏతో పాటు వస్తుంటాయి. కానీ we have to acquire some characters. ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళు, పోలీస్ ఆఫీసర్స్, ఈయన కూడా ఎంతో కష్టపడి శ్రీనివాస్ రెడ్డి గారు ఈ స్టేజ్కి వచ్చారంటే ఇంటెలిజెన్స్లో, తెలంగాణ స్టేట్ ఇంటెలిజెన్స్లో ఒక హోదాలో ఉండి ఇంకా ఆయన క్రీడా స్ఫూర్తి వదలకుండా ఈవెన్ నైట్ టైమ్స్ కూడా మేము క్రికెట్ ఆడతామని చెప్తున్నారు. అదే స్ఫూర్తి మీరు కంటిన్యూ చేస్తే, నేను చాలామందిని చూశాను. నేను I have been worked 40 years service in police department. తర్వాత నేను రిటైర్ అయితే ఏమైతానో ఏంటని బెంగ పెట్టుకొని ఒక నెల మాత్రం ఖాళీ ఉన్నాను. తర్వాత అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తూ మరి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 10 వరకు నేను బిజీగానే ఉంటున్నాను. అదేవిధంగా నా స్నేహితుడు, ఫ్రెండ్ కూడా స్పోర్ట్స్, ఓన్లీ స్పోర్ట్స్. నాకు ఇంటర్మీడియట్ హై స్కూల్ నుంచి తెలుసు రాజీవ్ కుమార్ గారు. ఎప్పుడు గ్రౌండ్, ఇల్లు, వాళ్ళ బ్రదర్ లెక్చరర్ డిఎన్ఆర్ కాలేజ్లో, గ్రౌండ్, ఇల్లు, తర్వాత కాలేజ్, అంతే. ఆ 3 6 సంవత్సరాలు కూడా is only the champion. Bhimavaram DNR కాలేజ్లో ఏ సంవత్సరం కూడా ఛాంపియన్ పోనివ్వలేదు. అది మాత్రం అదే స్పోర్ట్స్ స్పిరిట్స్తో ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ అయ్యి ఎస్పీజీ క్యాడర్లో ఒక 8 సంవత్సరాలు ఒక 5 ప్రైమ్ మినిస్టర్ దగ్గర సెక్యూరిటీగా చేశారు. Is not, I'm proud of him. Is not having tea, coffee అట్లాంటివి ఏం అలవాట్లేదు, తాగరు చిన్నప్పటి నుంచి. నాన్ వెజ్ అసలు తినడు. వీళ్ళ ఫ్యామిలీ అంతా నాన్ వెజ్, కానీ ఏం తినడు. అంటే కమిట్మెంట్ అలా ఉంటుంది. నేను 3 సార్లు ట్రైనింగ్కి వెళ్ళాడు యుఎస్ పోలీస్ ఆఫీసర్స్తో కలిసి. ఒక్కరోజు కూడా ఏంటి మీ వాడు కనీసం ఒక సిప్పు చేయలేదు అని చెప్పి నన్ను అడిగేవారు ఫోన్ చేసి. అలాగే మేనేజ్ చేసుకుని వచ్చారు. ఇప్పుడు కూడా అనేక మందికి ఏంటి మన గన్మెన్లు ఉంటారు కదా, పిఎస్ఓలు, గన్మెన్లు మినిస్టర్ల దగ్గర, ఎమ్మెల్యేల దగ్గర వాళ్ళంతా ఉంటారు. వాళ్ళందరికీ సీఎంల దగ్గర, గవర్నర్ దగ్గర ఉండే అందరికీ ట్రైన్డ్, బెస్ట్ ట్రైనర్ అనమాట ఈయన. షూటింగ్ కూడా, రైఫిల్ షూటింగ్ కూడా గ్లాక్ పిస్టల్తో నెంబర్ 1 చేస్తారు. ఐఐటి ప్రిన్సిపాల్, ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోండి మీరు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన గురించి, శ్రీనివాస్ రెడ్డి గారి గురించి చాలా విషయాలు ఉంటాయి మీకు తెలియని. జీవితంలో ఇదే లైఫ్ కాదు, మన టైము పాడు చేసుకోకుండా శ్రీధర్ రెడ్డి గారు మంచి నెంబర్ 1 బిజినెస్ చేసుకోవచ్చు ఆస్ట్రేలియాలో. కానీ మీ మీద ప్రేమ, మీ మా ఊరు మా ఊరు అంటారు ఎప్పుడు. ఆ ప్రేమతో ఆయన ఇక్కడికి వచ్చి ఎంతోమందిని రిక్వెస్ట్ చేసి ఎక్కడెక్కడికో తిరిగి పెద్ద పెద్ద వాళ్ళని, ఏ మంచి స్టాల్ వార్డ్స్ ఉన్న వాళ్ళని రిక్వెస్ట్ చేసి తీసుకురావాలని ఆయన కోరిక. మేము చూస్తూ ఉంటాం, అబ్జర్వ్ చేస్తుంటాం. ఆయన కోరిక మేరకు మనం పాజిటివ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎంత పెద్దోడైనా రావాల్సిందే. మీకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ కూడా రావాలి, కానీ అనివార్య పరిస్థితుల వల్ల కొన్ని ఆగిపోవాల్సి వచ్చింది. ఆయన ఇంకా గుర్రం శ్రీధర్ రెడ్డి గారికి I'm very proud of him and thank you very much. మీరు ఎంత ఎక్కువ మరి మీరు ఎఫర్ట్ పెట్టి మీ యొక్క ఫలితాలు ఫ్యూచర్లో మేము చూడగలం. దీంట్లో ఎంతమంది ఒలింపిక్స్కి వెళ్తారో మనం చెప్పలేం, ఎంతమంది ఐఏఎస్లు అవుతారో చెప్పలేం, ఐపీఎస్లు అవుతారో చెప్పలేం. స్పోర్ట్స్ కోటాలో ఎంతమంది పెద్ద పెద్ద ఇక్కడ దగ్గరే ఉంది మనకి హకీంపేట స్పోర్ట్స్ దగ్గరే స్పోర్ట్స్ స్కూల్ ఉంది. అక్కడికి వెళ్ళి మీరు ఇదే స్ఫూర్తితో ఉండాలి, అంతేగాని మేము వెళ్ళలేము వాళ్ళు వెళ్తారు అలా అనుకోకండి. అదే స్ఫూర్తితో మీరు అందరూ మంచి భవిష్యత్తు, రాజ్యానికి రాజ్యాంగ స్ఫూర్తితో మీరు మరి దేశానికి మీరు మంచి సంపదగా ఉంటారని నేను ఆశిస్తూ, మేము వచ్చినందుకు గాను కనీసం కొంతమంది అయినా, మరి అందరూ కావాలని మేము కోరుకుంటాం, కొంతమంది అయినా మరి గుర్రం శ్రీధర్ రెడ్డి గారికి మరి ఆ కష్టానికి ఫలితం చూపిస్తారని ఆశిస్తూ మాకు ఆ అవకాశం ఇచ్చినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి, కమిటీ మెంబర్స్కి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియ.